పారిశుద్ధ్యం పేరుతో ఉన్న అరాకొర సీసీ రోడ్డును ధ్వంసం చేయడం రాజ‌కీయ క‌క్షసాధింపు చర్య అని మహిళలు ఆందోళన చేపట్టారు. ఈ సంఘటన నెల్లూరు జిల్లా కలువాయి మండలం తెలుగు రాయపురం గ్రామంలోని పడమర వీధిలో చోటు చేసుకుంది. పారిశుద్ధ్యం పైప్లైన్ సాకు చూపి బాగా ఉన్న రోడ్డును ధ్వంసం చేశారని తెలుగు రాయపురం గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. ఇది రాజ‌కీయ కక్ష సాధింపేనని మండిపడ్డారు. తాము అధికార పార్టీకి ఓట్లు వేసినప్పటికీ తమపై నాయకులు చిన్నచూపు చూసి బాగా ఉన్న సిమెంటు రోడ్డును తవ్వేశారని ఆవేదన వ్యక్తం చేశారు. చిన్నపాటి చినుకులు పడితేనే ఇబ్బందిగా ఉంటుందని, ఇప్పుడు ఉన్న రోడ్డును పాడు చేయడంతో ఇంకా చినుకు పడితే చాలు కాలు బయట పెట్టలేని పరిస్థితి ఏర్పడుతుందని వాపోయారు. ఈ విషయమై పంచాయతీ కార్యదర్శిని వివరణ కోరగా స్పందనలో అర్జీ పెట్టడం వల్ల పడమర వీధిలో పైపులైన్ ఉన్న చోట ఇసుక ట్రాక్టర్లు వెళ్లడంతో పైపులైన్ దెబ్బతిందని, దాన్ని బాగు చేసేందుకు రోడ్డును తొలగించామని తెలిపారు.
రోడ్డు ఇట్లాంటి అక్రమాలు చేయమని ఏ ఏ అధికారి చెప్పడు.
ఆహా, ఇరవై సంవత్సరాల నుంచి నీళ్ళలో ఉన్నాం. అప్పుడు ఆడి వీళ్ళంతా స్థలం చెల్లించుకొని వచ్చింది కదా.
అప్పుడు సముద్రం కాదు కొలాయి పడిపోతే గడ్డి లేదు, డొంక లేదు, ఎందుకు మాట్లాడరు?
మీరు ఇరవై సంవత్సరాల నీళ్ళలో పీనికి నీళ్ళలో పెట్టుకొని ఎత్తుకుపోయి అందరూ వస్తుంటే మేము పదిహేను వేలు పెట్టి అప్పు తెచ్చేసుకున్నాం. అంతలో వాలేస్తే మరి వీళ్ళకి ఏం పుట్టిందో పోయేదానికే వాడు
గొంతుల్ని సాపు చేసుకోరమ్మన్నాడు కానీ గొంతులు దూకోమమ్మని చెప్పడు ఎవడో. ఏమే ఏం సమస్య చెప్పింది? ఇట్లాంటి రోడ్లు చేయమని చెప్పిందా?
ఆ?
ఇట్లాంటి రోడ్లు ఏమన్నా చేయమనండా?
దో మసాజ్ ఆ.
పదిహేను వేలు పెట్టి మేము అప్పు తెచ్చుకున్నాం.
ఉమ్.
మా బిడ్డ చచ్చిపోతే నీళ్ళలో పెట్టుకొని ఎత్తుకోమని సార్ మేము.
ఉమ్.
అదే వాళ్ళు వచ్చి ఇప్పుడు జగన్ పక్కని మేము వాళ్ళకి వేసింది, మేము టీడీపీ అని చెప్పి ఈ పని చేసి పెట్టిండ్రు.
ఉమ్. ఇప్పుడు
ఆ ఊరన్నా చేస్తున్నారు. నా బిడ్డలు చిన్న చిన్న బిడ్డలు, నా బిడ్డ చచ్చిపోయి మేము ఉంటే మరి అర్జుడు కొత్తది కూడా మాయలా నెల మేము వేస్తా.
ఉమ్. చెప్పండి.
సమస్య ఏమో చెప్పండి ముందు.
మా వాకిల్లో దోమని ఎవరు చెప్పారు? మేము శుద్ధంగా వాకిలు నిద్రలేసి మేము తిరుగుతామా? మీరేమన్నా వచ్చి తిరుగుతారా? మా వాకిలు మేము నీట్గా మేము ఉండించుకున్నది మాకు తెలీదా?
ఏదో రోడ్డు వేస్తున్నారని చెప్తున్నారే.
ఏది రోడ్డు? ఎప్పుడు రోడ్డు వేయకుండా కంక తోలుకున్న రోడ్డు వేస్తారా?
ఆ.
ఏమనండి అంటే తీరపోతున్నా ఎన్ని రోజులు చేపిస్తారు మీరు చెప్పండి. మరి వాళ్ళని చెప్పండి ఆ మాట మేడంని. రోడ్డు పలానా రోజు చేపిస్తున్నాం చెప్పండి ఒప్పుకుంటూ.
ఆ వీధికి చెందిన అతనే అర్జీ పెట్టాడు. అక్కడ పైప్ లైన్ డ్యామేజ్ ఉందనేసి అర్జీ పెట్టాడు. పైప్ లైన్ డ్యామేజ్ వల్ల అక్కడ శానిటేషన్ ఏర్పడింది. ఆ శానిటేషన్ పైప్ లైన్ లీకేజ్ ఎందుకు జరిగింది అంటే రోడ్డు పైన సిమెంట్ అడ్డుకట్టలు ఉండడం వల్ల ఆ వా ఈ ట్రాక్టర్లు, ఇసుక ట్రాక్టర్లు ఆ వీధిలోంచి వస్తాయి.
ఉమ్.
అంటే ఏటికి అదే వీధి. సో దానివల్ల ఆ ట్రాక్టర్లు ఇట్లా ఇట్లా కుందడం వల్ల అది రోడ్డు కుంగిపోయి పైప్ లైన్ డ్యామేజ్ అయిందనేసి ఆ రోడ్డు మీద అడ్డుకట్టలు తొలగించమని స్పందన పెట్టాడు. సో దానికి లో చర్యల్లో భాగంగానే మేము pipe line repair, sanitation, so ఆ ఎన్క్రోచ్మెంట్ మూడు ఒకేసారి చేస్తామని ఇదిగోండి స్పందన.
సో మూడు ఒకేసారి చేద్దాం అనేసి మరుసటి రోజు వాళ్ళ ఎంక్వైరీకి వెళ్ళాను. అంటే కామన్ ఎంక్వైరీకే వెళ్ళాను. సో అవన్నీ చూశాను, ఓకే అవి కరెక్టే. దానివల్ల నేను రోడ్డు అంటే మన గ్రామ పంచాయతీకి చెందిన రోడ్డు కాబట్టే అమ్మ మేము క్లీన్ చేసుకుంటాము, మీ రోడ్ తాపలు వచ్చినా కూడా నేను మీకు తగలను, ఇబ్బంది పెట్టను, కేవలం నా రోడ్డు వరకే నేను క్లీన్ చేసుకొని వెళ్ళిపోతాను అని చెప్తే ఆ రోజు ఏమన్నారు, ఫస్ట్ రోజు వెళ్ళినప్పుడు బంగారంగమ్మ నువ్వు నీట్గా చేపిస్తే చేసుకోండి. ఆ చేపించేటప్పుడు వాళ్ళు మళ్ళీ గొడవకు తీసుకున్నారు. అయితే ఏంటంటే స్టార్టింగ్లోనే మనం ఆపేసింటే వాళ్ళు మనం అంతకు ముందుకు వెళ్ళం సార్, దాని పర్యవసానాలు ఆలోచించినవారు. సగం తీసాక అబ్జెక్షన్ పెట్టారు. సగం తీసాక ఆ బత్తులపల్లి నారాయణ రెడ్డి ఇంటి దగ్గర నుంచి అబ్జెక్షన్ పెట్టారు. అంటే మనం సగం చేసి సగం చేయకపోతే అది బాగుండదు కదా సార్ వీధిలో. అంటే మిగతా వాళ్ళేమో చేసిన వాళ్ళు వాళ్ళు నా మాటలు అంటున్నారు, మీ సగం చేశారు సగం వదిలేశారు మేమంతా ఇదే అనేసి. సో చేసేసరికి మనం పూర్తిగా చేయాలి, లేదంటే వదిలేయాలి. ఇంకా దాని తర్వాత సార్ వాళ్ళే అన్ని.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.